Chiranjeevi ఇక నుంచి మెగాస్టార్ మాత్రమే కాదు, padma vibhushan chiranjeevi. దేశంలోనే రెండవ అత్యున్నత పురస్కారం మెగాస్టార్ను వరించింది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు గాను ప్రకటించిన పద్మ అవార్డుల్లో padma vibhushan అవార్డును చిరంజీవి గెలుచుకున్నారు. దీంతో తెలుగు రాష్ట్రాల్లో సంబరాలు మొదలయ్యాయి. చిరంజీవికి రెండు వేల ఆరులోనే పద్మభూషణ్ అవార్డుతో కేంద్రం సత్కరించింది. పద్దెనిమిదేళ్ల తర్వాత నేడు పద్మవిభూషణ్ అందుకున్నారు. చిరంజీవి సుమారు నూట యాభై ఐదుకి పైగా సినిమాలు చేశారు. తెలుగు చిత్ర సీమను ఆకాశానికి తీసుకెళ్లారు. సేవా కార్యక్రమాల్లోనూ తనకు తానే సాటి అనిపించుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇరవై ఐదేళ్ల క్రితమే చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి రక్తదాన, నేత్రదాన కార్యక్రమాలు నిర్విరామంగా నిర్వహిస్తున్నారు. ప్రకృతి విపత్తుల సమయంలోనూ స్పందించి సాయం అందిస్తున్నారు. కరోనా సమయంలో పరిశ్రమ కార్మికులు ఇబ్బంది పడకుండా ఇండస్ట్రీ వర్గాలను ఏకం చేసి సీసీసీ ఏర్పాటు చేశారు. నాలుగు నెలల పాటు కార్మికులకు నిత్యావసరాలు అందించారు. అలా ఒక్కడిగా మొదలైన ప్రయాణం నేడు కోట్ల మంది అభిమానంతో దేశంలోనే రెండో అత్యున్నత పురస్కారం అందుకునే స్థాయికి వెళ్ళిందంటే నిజంగా ఈ చిరంజీవుడు మెగాస్టారే.